నువ్వు చెప్పేదానికేను చేసేదానికి సంబంధం ఉండదు. అలా ఉండకుండా ఉంటే బాధపడేది నువ్వే కదా. ఒక ఫలితం రావాలి అంటే ఆ ఫలితానికి ఎక్కువ ఎఫర్ట్ పెట్టాలి, నీ శ్రమ కావాలి, నీలో ఒక దృఢమైన పట్టుదల కావాలి. ఈ దృఢమైన పట్టుదల కనుక లేనప్పుడు ఎవరేమి చేయగలుగుతారు కదా. కాబట్టి దృఢమైనటువంటి పట్టుదలని నీవు ఎప్పుడైతే అలవాటు చేసుకుంటావో అప్పుడు నీకు మంచి ఫలితాలు వస్తాయి. నువ్వు అలా చేయకుండా నువ్వు ఏదో అది ఇది అని కనుక టైం అంతా అంటే కాలాన్ని కనుక వేస్ట్ చేసుకుంటే నీకు వచ్చేదైతే ఏమీ ఉండదు. దానివల్ల నువ్వు చాలా నష్టపోతావు. అలా నష్టపోకుండా ఉండాలంటే మాత్రం డెఫినెట్గా నువ్వు చక్కగా పనిచేయాలి. మరి పని చేస్తేనే కదా జీవితానికి ఒక సార్థకత. 10 రూపాయలు రావాలి, సంపాదించుకోవాలి, కష్టపడాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి. ఇవన్నీ కూడా ఒక సాధారణ పౌరుడు కనీసం చేయాల్సినటువంటి ధర్మాలు. ఇవన్నీ నేను చెయ్యను, నా వల్ల కాదు, నేను చేసుకోలేను అంటే మనం చేయగలిగేది ఏముంటుంది చెప్పండి. కాబట్టి ఈ పొందిలో ప్రాణం ఉన్నన్నాళ్ళు మనం మన ధర్మాన్ని మనం నిర్వర్తించాల్సిందే. దాన్ని కాదంటానికి కూడా అవకాశం లేదు. మరి మీరేమంటారు?